హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. ఎంతోమందికి పెసర పునుగులు అంటే చాలా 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 ఇష్టంగా తింటూ ఉంటారు. అందరూ కూడా ఈ పెసర పునుకుల్ని అడిగి మరీ వేయించుకుంటూ ఉంటారు. పిల్లలకైతే పెసరట్టు అంటే కూడా చాలా ఇష్టంగా ఉంటుంది. వీటి కోసం మనం ముడి పెసలను వాడితే ఇంకా బాగుంటుందండి, ఆరోగ్యంగా కూడా ఉంటాం. ఈ పెసలను బాగా 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని అవి మునిగే అంతవరకు వాటర్ని యాడ్ చేసుకుని 4-5 గంటలు వీటిని బాగా నానిచ్చిన తర్వాత మరొకసారి మూత తీసి చూస్తే ఇదిగో ఈ విధంగా మనకి నాని ఉంటుందండి. ఇప్పుడు వీటిని మొత్తం నీరంతా తీసేసి ఒక మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో కానీ వేసుకుని ఈ పప్పు అంతా కూడా పైన మనం తగినంత సాల్ట్ని యాడ్ చేసి అల్లం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని పైన మూత పెట్టి ఒకసారి మనం మిక్సీ చేసుకుని రావాలి. ఈ మనం మిక్సీ చేసేటప్పుడు ఎక్కువ వాటర్ అనేది కూడా యాడ్ చేయక్కర్లేదండి, ఆ వాటర్ మనకి సరిపోతుంది. మీకు ఏదైనా కానీ వాటర్ తగ్గినట్టయితే కనుక కొంచెం మనం వాటర్ యాడ్ చేసుకోండి, లూజ్గా మాత్రం ఉండకూడదు. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. అలా ఉన్నప్పుడే పునుగు మనం వేసేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. లేదంటే గట్టి వచ్చేస్తాయి, అంత టేస్ట్గా కూడా అనిపించవు. కాసేపటికి నీరు కూడా వచ్చేస్తుందండి. నెక్స్ట్ కరివేపాకు, ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా పిండిలో కలిసే విధంగా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి చేత్తో కూడా వేసి మనం చూడండి, ఉండని ఇట్లా కిందకి వదిలితే మనకి డ్రాప్స్ కింద పడితే కన్సిస్టెన్సీ చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ దీంట్లో ఇందాక మీకు చెప్పడం మర్చిపోయానండి, జీలకర్రను కూడా యాడ్ చేశాను, క్లిప్పింగ్ మిస్ అయినట్టుంది. జీలకర్రను కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దాంతో 4 సోంపు గింజలు కూడా వేసుకుంటే ఎవరికైనా ఇవి తింటున్నప్పుడు కడుపు ఉబ్బరంగా అనిపిస్తే కనుక ఆ ఫీలింగ్ అనేది పోతుందండి. ఆ దాంట్లో కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ విధంగా మనకి పునుకులన్నీ కూడా వేసుకున్న తర్వాత ఫ్రై అయిన తర్వాత వేరొక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని రెడీగా ఉంచుకోవాలి. అలానే నెక్స్ట్ బ్యాచ్ను కూడా ఈ విధంగా చిన్న చిన్నగా మీ సైజ్ అనేది మీ ఇష్టం అండి. మరీ బాగా పెద్ద సైజు వేసుకున్నా కూడా ఏగటానికి త్వరగా ఏగకుండా ఉంటాయి, పైన ఎగి లోపలంతా కూడా ఏగకుండా ఉండిపోతుందండి. చూసుకుని స్టవ్ని మరీ హైలో పెట్టకూడదు, అలానే సిమ్లో కూడా పెట్టకూడదు. కొంచెం మీడియంలో పెట్టుకుని ఫ్రై చేయటం వల్ల బాగా అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇంత హెల్తీగా ఉండే ఈ పునుగుల్ని మరియు వారానికి ఒకసారైనా సరే, లేదంటే 15 డేస్కి ఒకసారైనా సరే చేసి పెట్టండి. మరి అలానే ఎవరైనా సరే ఇది వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తుంటే మీరు వీటిని ఆవిరిపైన ఇడ్లీలాగా కూడా వేసుకోవచ్చు, లేదంటే పొంగడాల్లాగా చిన్నగా ఆయిల్ వేసుకుని కూడా ట్రై చేయొచ్చు. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మరి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే కొత్తగా ఎవరైనా చూస్తుంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.